హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక మంచి హిడెన్ టెంపుల్కి అయితే వచ్చినాను. ఈ టెంపుల్ అయితే మీరు చూడొచ్చు, చాలా పెద్ద పెద్ద కొండలు అయితే ఇక్కడ మీకు కనబడతా ఉంది. ఈ కొండ ఎలా ఉంది, ఈ కొండలోగా మనకి గుహలు అయితే ఉంది. ఇది కృష్ణన్ కేవ్స్ అని అంటారు. ఇక్కడైతే మీకు ఈరోజు ఇక్కడ ఈ గుడి గురించి మొత్తం మీకు డీటెయిల్స్గా అయితే మీకు చెప్తాను. హిందువుల పురాణ ప్రకారం అయితే మీకు తెలిసే ఉంటుంది, కృష్ణుడు ఒక చిటికిన వేలుతో ఒక పెద్ద కొండనే పైకెత్తినాడు అని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ హిందూ పురాణాల ప్రకారం చెప్పాలా అంటే ఇది ఈ కొండ ఎత్తిండేదానికి రీజన్ అయితే చాలా పెద్ద వర్షం వస్తుంటుంది. ఆ వర్షంలో అయితే ఒక పల్లెటూరు, ఆ పల్లెటూరులో ఉన్న జనాలనైతే సురక్షితంగా వాళ్ళని కాపాడాలని చెప్పి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ గోవర్ధన బెట్ట అంటే శ్రీకృష్ణుడు గోవర్ధన కొండనైతే చిటికిన వేలుతో దానికి పైకెత్తి పెట్టుకుంటాడు. ఎందుకంటే చాలా పెద్ద వర్షం వచ్చినప్పుడు నీళ్ళు అనేది ఎక్కువగా వస్తుంటుంది, మొత్తం ఊరే కొట్టుకొని పోయే పరిస్థితిలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడే ఆ పల్లెటూరుని కానీ అక్కడ ఉండే జనాలనైతే సురక్షితంగా కాపాడతాడు. అందుకనే గోవర్ధన కొండ అని కూడా అంటారు. చిటికన వేలుతో ఎత్తిండే ఈ కొండే. ఈ కొండ ఎలా ఉంది లోగా కేవ్స్ అని చెప్పి ఈ రోజైతే మీకు మొత్తం డీటెయిల్స్గా చూపిస్తాను. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఈ వీడియోని అయితే చూస్తుండండి. నా ఛానల్ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే మనం ఇన్సైడ్లో అయితే వెళ్దాము. ఇప్పుడైతే ఇన్సైడ్లో వచ్చినాను కదా, ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ శ్రీకృష్ణుడు ఇక్కడ ఒక విగ్రహం అయితే ఉంది, అందరూ దర్శించుకోండి. ఇక్కడైతే ఈడ చూడొచ్చు గోవర్ధన కొండ ఎలా ఉంది అని చెప్పేసి వాళ్ళు ఇక్కడ పెద్ద కొండలాగా సేమ్ గోవర్ధన కొండ ఎలా ఉంటుందో అలాగే ఇక్కడ కేవ్స్ లాగా వాళ్ళు ఇన్సైడ్ లో చాలా బాగా అద్భుతంగా నిర్మించిండారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ప్రతి ఒక్క చోటు కూడా మనకి చిన్న చిన్న కేవ్స్ గుహలాగా ఉంటాయి. ఇన్సైడ్ లో మనం పోయి చాలా బాగా అయితే మొత్తం ఇన్సైడ్ లో అయితే చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఒక గుడిలో వచ్చినట్ల మనకి అంత ఫీలింగ్ అనేది కలగదు. ఒక కొండలోగా వచ్చి గుహల్లో అయితే మనం వచ్చినట్టు మనకి చాలా బాగా అద్భుతంగా ఉంటుంది ఇక్కడైతే చూస్తే. ఎందుకంటే మాక్సిమం ప్రతి ఒక్క చోటు మనం గుడిలో అయితే పోతాము, గుడిలా కనబడుతుంది. కానీ ఇదైతే గుడిలాగా లేకుండా ఒక కొండల్లో మనము గుహల్లో వచ్చినట్లే ఉంటుంది. ఇటు చూడొచ్చు ఎంత బాగా ఇక్కడ నిర్మించిండారు అని చెప్పి. ఒక్కొక్క చోటు చూస్తా ఉంటే ఒక్కొక్క అంటే కృష్ణుడు ఎప్పుడు ఎలా ఉన్నాడు, ఎలా ఏం చేస్తా ఉన్నాడు అని ప్రతి ఒక్కటి ఒక అవతారంలో ఇక్కడ చూపిస్తా ఉన్నారు. మనకి చాలా అద్భుతంగా ఉంది ఇన్సైడ్ లో అయితే చూసేదానికి. ఈ గుడి మనకి బెంగళూరులోనే ఉంటుంది. బెంగళూరులో మైన్ సిటీ బసవనగుడి అని చెప్పి అక్కడ మైన్ సిటీలోనే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఎలాంటి ఎంట్రీ ఫీజు అయితే ఏమీ లేదు. ఇక్కడ పూజలు కూడా చాలా బాగానే చేస్తా ఉంటారు ప్రతి ఒక్కటి. ఈ గుడి పక్కనే మీకు లాస్ట్ టైం అయితే బుల్ టెంపుల్ అనే ఒక గుడి వీడియో కూడా మీకు పెట్టినాను. ఆ వీడియో ఎవరైనా చూడుకుంటే ఆ వీడియో కూడా మీరు తప్పకుండా అడిచిపోయి చూడొచ్చు. ఆ గుడి పక్కనే ఈ కృష్ణుని గుడి కూడా ఇక్కడే ఉండేది. చాలా పెద్దగా ఉంది. ఇది బయట నుంచి మనకు చూస్తే మాత్రం పెద్ద కొండలాగా కనబడుతుంది. కానీ నిజమేమంటే ఈ కొండని వాళ్ళు దీన్ని సెటప్ అయితే చేసిండేది. మొత్తం వాళ్ళు దాన్ని నిర్మించిండారు. ఇది రియల్ గా ఉండే కొండ అయితే కాదు. మొత్తం వాళ్ళు ఫైబర్ తో దాన్ని బాగా రెడీ చేసి బాగా దాన్ని చేసిండారు పెద్ద కొండలాగా. ఇలాంటిది కొండ అయితే మనము ఎక్కడా చూడలేము. ఇది మనకు బెంగళూరులో ఉండే మైన్ సిటీలో అయితే ఇంత పెద్ద కొండ ఉంది అని ఎవరైనా బయట నుంచి చూస్తే కూడా చాలా ఆశ్చర్యంగా చూస్తారు. కానీ ఇన్సైడ్ లో వచ్చిన తక్షణమే మనకి గుడిలో ఎంట్రీ అయితేనే మైండ్ అంతా మొత్తం ప్రశాంతంగా ఉంటుంది. బయట ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా మనకి ఇక్కడ లోగా వచ్చిన తక్షణమే ఈ కృష్ణుని గుడిలో అయితే చాలా ప్రశాంతంగా కాసేపు కూర్చొని మనము దేవుని దగ్గర మనము ఏదైనా పూజలు చేసుకొని కాసేపు ధ్యానం అనేది చేసి కూర్చుంటే చాలా ప్రశాంతంగా బాగుంటుంది. నేను కూడా ఇక్కడ కూర్చొని కాసేపు ధ్యానం అయితే చేస్తే చాలా మంచిగా అనిపించింది నాకు. అవుట్ సైడ్ ఎన్ని టెన్షన్స్ ఉన్నా కూడా మనకి ఇక్కడ ఒక ఐదు నిమిషాలు మనం అలాగే కూర్చొనేస్తే మొత్తం మర్చిపోతాము. ఇక్కడ ఇంకా కాసేపు కూర్చోవాలా అని కూడా నాకు అనిపించింది. కానీ సానా పొద్దు అక్కడ కూర్చొనే కాలేదు. నాకు ఎక్కువగా వర్క్ ఉండింది కాబట్టి నేను అక్కడి నుంచి బయలుదేరిపోయాను. ఇక్కడ ప్రతి ఒక్క చోటు మనకు చూస్తా ఉంటే ఇన్సైడ్ లో అయితే శిల్పకళలు అయితే ఇక్కడ చూడొచ్చు మీరు. ఎంత బాగా అద్భుతంగా వాళ్ళు నిర్మించినారు ఇక్కడ అని. ప్రతి ఒక్క చోటు మనం చూస్తుంటేనే ఇంకా కాసేపు చూడాలని కూడా అనిపిస్తుంది. అంత బాగుంది ఇక్కడ చూడొచ్చు మీరు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక పెద్ద ఆ ఇంట్లో అంటే ఒక పెద్ద ప్యాలెస్ లాగా ఉండింది. తను ఒక సెటప్ లాగా ఎంత బాగా దాన్ని నిర్మించినారు చూడొచ్చు మనం ఇక్కడ. ఇది ఇన్సైడ్ లోనే మనకి ప్రతి ఒక్కటి ఉంటుంది. ఎందుకంటే ఈ కొండ బయట నుంచి మనం ఎంత చూస్తామో అంత లోగా మనకి కేవ్స్ అనేది కూడా చాలా ఉంది. ఇక్కడ చూడొచ్చు ఒక శిల్పకళలను అయితే ఇక్కడ ఒక పెద్ద దేవత బొమ్మనైతే కూడా ఇక్కడ పెట్టినారు. చాలా బాగుంది ఇక్కడ. ఆల్మోస్ట్ ఇరవై నాలుగు చేతులు అయితే ఉంది ఇక్కడ.
ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ శ్రీకృష్ణుడి ఒక విగ్రహం అయితే ఉంది. చిటికెన వేలుతో కొండని ఎలా ఎత్తినాడు అని చెప్పి ఒక విగ్రహంని సేమ్ అలాగే ఇక్కడ వాళ్ళు నిర్మించిండారు. చాలా బాగుంది చూసేదానికి. మనము అప్పటి కాలంలో మనం చూడలేము, కానీ ఇప్పట్లో మనం ప్రతి ఒక్కటి ఇక్కడ చూసుకోవచ్చు. శ్రీకృష్ణుడు అప్పుడు కొండ ఎలా ఎత్తినాడు మనం ఇక్కడైతే చూసుకోవచ్చు.
ಇದು ಗೋವರ್ಧನಗಿರಿ ಪುತ್ತಿಗೆ ಮಠ ಅಂತ. ಇಲ್ಲಿ ಕಮಲ ಮಾಲಾರ್ಪಣೆ ಸೇವೆಯನ್ನು ಮಾಡಿದರೆ ನಮ್ಮ ಮನೆಯಲ್ಲಿದ್ದ ದೋಷ ಮತ್ತು ಕಷ್ಟಗಳೆಲ್ಲ ಪರಿಹಾರ ಆಗುತ್ತೆ. ಮತ್ತು ಮದುವೆ ಆಗಿದ್ರೆ ಮದುವೆ ಆಗುತ್ತೆ, ಮಕ್ಕಳಿದ್ರೆ ಮಕ್ಕಳಾಗುತ್ತೆ ಅಂತ. ಓಕೆ.
ಇದು ಯಾವಾಗ ಓಪನ್ ಆಗಿತ್ತು ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನ? ಇದು ಎರಡು ಸಾವಿರದ ನಾಲ್ಕು, ಇಪ್ಪತ್ತು ವರ್ಷ ಆಯಿತು.
ಇದು ಎರಡು ಸಾವಿರದ ನಾಲ್ಕರಲ್ಲಿ ಆಗಿದ್ದು, ಇಪ್ಪತ್ತು ವರ್ಷ ಆಗಿದೆ. ಹ್ಞೂ
ಅಂದರೆ ಇಲ್ಲಿ ಯಾವಾಗಾದ್ರೂ ಹಬ್ಬಗಳು ಏನಾದರೂ ಕೃಷ್ಣಾಷ್ಟಮಿ ದಿನ ಮಾತ್ರ.
ಹ್ಞೂ ಕೃಷ್ಣಾಷ್ಟಮಿ ಆಯಿತು, ಕೃಷ್ಣಾಷ್ಟಮಿ ಆಗ್ತದೆ.
ಇವಾಗ ಮಕ್ಕಳಾಗದೇ ಇರೋರಿಗೆ ಏನಾದರೂ ಇತ್ತು ಅಂದರೆ ಪೂಜೆ ಹೋಮ ಸೇವೆ ಮಾಡ್ತಾರೆ.
ಹ್ಞೂ ಹೌದು, ಕಮಲ ಮಾಲಾರ್ಪಣೆ ಸೇವೆಯನ್ನು ಮಾಡ್ತೀವಿ. ಹಾಂ, ಇಲ್ಲೇ ಕರೆಸ್ತಾರೆ.
ಹಾಂ,
ಹೆಸರು ಗೋತ್ರ ನಕ್ಷತ್ರ ಬರೆದ್ರೆ ಸಾಕು.
ಅಂದರೆ ದೂರ ಪೂರದಿಂದ ಯಾರಾದರೂ ಬಂದರೆ, ಬೇರೆ ಯಾವ್ದನ ಆಂಧ್ರ ಕಡೆಯಿಂದ ಆ ಥರ ತಮಿಳ್ನಾಡಿಂದ ಆ ಥರ ಏನಾದರೂ ಬಂದರೆ ಪೂಜೆಗೆ, ಅಂದರೆ ಒಂದು ದಿನದಲ್ಲಿ ಪೂಜೆ ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬೋದು, ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬೋದು.
ಹ್ಞೂ ಅದೇ ಹಾಂ.
ఇక్కడ ఈ స్వామి చెప్పేది ఏమంటే, పిల్లలు కాకున్నోళ్ళకి, పెళ్లి కాకున్నోళ్ళకి, ఏదైనా ఉద్యోగం లేకున్నోళ్ళకి, మళ్ళీ బిజినెస్లో లాస్ అయ్యే వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకంతా ఇక్కడ పూజలు అనేది చేసి హోమాలు కూడా చేసి వాళ్ళకి ప్రసాదాలు అనేది ఇస్తారంట. ప్రతి ఒక్కరికి ఇక్కడ చాలా మందికి అయితే సక్సెస్ అనేది అయింది అని వాళ్ళు చెప్తా ఉండారు. ఇది టూ థౌజండ్ ఫోర్లో ఈ గుడి అయితే ఓపెనింగ్ జరిగింది. ఇప్పుడైతే చాలా మంది భక్తులు అయితే వస్తా ఉన్నారు ఈ కృష్ణన్ టెంపుల్కి అయితే. ఇప్పుడైతే నేను అవుట్ సైడ్ అనేది పోతా ఉన్నాను, ఎగ్జిట్ అయిపోతా ఉన్నాను. దర్శనం అయిపోయింది నాది. ఇక్కడ మీరు చూస్తా ఉండేది గురుపీఠం అంటారు ఇది. ఈ గురుపీఠం అయితే ఇక్కడ గురువులు అయితే ఇక్కడ కూర్చొని ధ్యానం అయితే చేస్తారు ఈ ప్లేస్ లో అయితే. ఇక్కడ ఎవరు కూర్చోకూడదు. ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు కదా, విగ్రహం కూడా పెట్టినారు. ఇప్పుడైతే నేను బయటకైతే పోతా ఉన్నాను. ఇక్కడ మనం బయటకు పోయేది కూడా మనకి కేవ్స్ లాగానే ఉంటుంది. ఎగ్జిట్ కూడాను చూడొచ్చు, చాలా బాగుంది ఇన్సైడ్ అయితే మనకి చూసేదానికి. ఇక్కడైతే మనము ఆల్మోస్ట్ బయటకు పోయేటప్పుడు మనకి ఇక్కడ ప్లేసుల్లో ప్రతి ఒక్క చోటు మీరు చూడొచ్చు. పెద్ద కొండల్లో మనము ఒక చిన్న కేవ్స్లో మనం పోయినట్టే ఉంటుంది. ఈ ప్లేస్లో ఒక రెండు ఆవులు అయితే కూడా ఉంది, ఇక్కడ చూడొచ్చు మనము. నా వీడియో మీకు ఎవరికైనా నచ్చింటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో కొన్ని మంచి వీడియోలు అయితే తీసుకొని మేము ముందు వస్తాను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క వీడియోలు కూడా మీకు నేను అప్లోడ్ అనేది చేస్తుంటా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ పెట్టచ్చు, నేను తప్పకుండా మీకు రిప్లై అనేది ఇస్తాను.